భీమిలి కాంగ్రెస్ అభ్యర్థి వర్మరాజుకు మద్దతుగా ఆయన సతీమణి స్వప్న ఎన్నికల ప్రచారం. స్థానికులకు అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తారని వెల్లడి. భీమిలి కాంగ్రెస్ అభ్యర్థి వర్మరాజుకు మద్దతుగా ఆయన సతీమణి స్వప్న జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. భీమిలిలో స్థిర నివాసం ఉన్న వర్మ కుటుంబ సభ్యులు స్థానికంగా పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. స్వప్న కూడా ఇంటింటి ప్రచారం చేస్తూ వర్మను ఆశీర్వదించాలని కోరుతున్నారు. వచ్చే ఎన్నికల్లో స్థానికులైన వర్మరాజుకు ఒక్క అవకాశం ఇస్తే అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేస్తామంటున్న వర్మ సతీమణి స్వప్నతో మా bureau chief Chittibabu face to face.
ASEEMBLY నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా వర్మరాజు గారు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయన సతీమణి స్వప్న గారు మనతో ఉన్నారు. ఈ ఎన్నికల ప్రసారంలో ఆ వర్మరాజు గారితో పాటు ఆమె కూడా ఆ భీమిలి నియోజకవర్గంలో ప్రతి ప్రాంతాన్ని పర్యటిస్తూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఆ వర్మరాజు గారికి సతీమణి గారు మనతో ఉన్నారు, స్వర్ స్వప్న గారు. స్వప్న గారు, ఎట్లా ఉంది ప్రచారం చెప్పండి. అక్కడ మీరు వెళ్తున్నారు కదా,
భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. బా మాకైతే బాగా రెస్పాన్స్ వస్తుంది. అందరూ కాంగ్రెస్ గెలాలనే కోరుకుంటున్నారు. బయట నుంచి వచ్చిన వాళ్ళైతే ఇంతవరకు చేసింది ఏమీ లేదండి భీమిలికి. వాళ్ళందరూ వలస పక్షులాగా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎలక్షన్లు అప్పుడు వస్తున్నారంటే వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇక లో లోకల్ కాబట్టి ఆ సమస్యలన్నీ మాకు తెలుసు కాబట్టి మేము ఈయన్ని గెలిపించుకుంటే మేమందరం దగ్గరే ఉంటాం కాబట్టి మేమైతే బాగా హెల్ప్ చేయడానికే చూస్తాం. మాకు ఓట్లేసి గెలిపించారంటే మేము దగ్గర మేము దగ్గర లోకల్లో ఉంటాం కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా మేము ద- మేము పరిష్కరించగలం, అందుబాటులో ఉంటాం.
స్థానిక అందరికీ అందుబా అందుబాటులో ఉన్నారు. మేడం గారు, ఇప్పుడు వర్మరాజు గారితో పాటు మీరు తిరుగుతున్నారు, ఆ గ్రామాలకు పర్యటిస్తున్నారు. ముఖ్యంగా మహిళల నుంచి ఎటువంటి స్పందన ఉందండి?
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఇంతవరకు అయితే క- మామూలుగా మేము చిన్న చిన్న ప్లేసెస్ కూడా వెళ్తున్నాం, అంటే వీధుల్లో కూడా వెళ్తున్నాం. వాళ్ళైతే కరెంట్ లేదని కొందరు, మళ్ళీ వాటర్ రావట్లేదని, రోడ్లు లేవని చాలామంది వరకు కంప్లైంట్స్ వస్తున్నాయండి. అవి అయితే ఈ మమ్మల్ని గెలిపిస్తే ఆ సమస్యలన్నీ మేము తీర్చడానికే చూస్తాం. మేము చూసాం కాబట్టి ఇంతవరకు నేను కానీ వర్మరాజు గారు కానీ చుట్టూ చుట్టుపక్కలంతా మేము పర్యటిస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తున్నాయి కాబట్టి మేము వెళ్ళి అవన్నీ మాకు ఓటేసి గెలిపిస్తే అవన్నీ పరిష్కరించడానికే మేము చూస్తామండి.
అంటే ఎంతవరకు అక్కడ ఇద్దరు అభ్యర్థులు కూడా నాన్ లోకల్, రాజుగారు ఇప్పుడు ఇక్కడే ఉండేవారు కాబట్టి ఈ నాన్ లోకర్స్ లోకల్ పట్ల ప్రజలు ఎట్లా అనుకుంటున్నారు, మీకు ఎలా స్పందిస్తున్నారు?
అవును, వాళ్ళందరూ అయితే మొన్న మేము ఒక ప్లేస్లో వెళ్తుంటే వాళ్ళే ఆపి, ఒక బండి మీద వెళ్తూ ఆపి వాళ్ళు ఏం చెప్పారంటే ఫ్యాన్ అయితే దించేయాలి. వాళ్ళ మామూలు టీచర్ ట్రైనింగ్ అయ్యి ఉన్నారంటండి ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు టీచర్సేనంట. వాళ్ళు ట్వంటీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్ అని చెప్పారంట. ఒక ఆయన ఏకంగా హాలిడే పెట్టేసి ఆయనే పాపం చదివి రాసినా ఏం జాబ్స్ అయితే రాలేదంట. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మా ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేసిందండి, చాలా బాధపడుతున్నారండి.
నిరుద్యోగులు అందరూ చాలా ఇబ్బంది.
ఇవన్నీ అయితే మొన్న షర్మిలా గారు కూడా దానికోసమే పోరాటం చేశారు. ఈ ఇలాంటి సమస్యలన్నీ మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆ సమస్యలన్నీ తీరుతాయండి.
అంటే ముఖ్యంగా అంటే ఆ భీమిలి ప్రాంతం పట్ల మీకు ఒక అవగాహన ఉంది, లోకల్ కాబట్టి మీరు ప్రజలకు ఇచ్చే అల్టిమేట్ ఏంటండి, ఏం చెప్తారు ప్రజలకు?
అక్కడ ఏ సమస్య ఉన్నా దగ్గరుండి ఈ సార్ వర్మరాజు గారు కూడా అక్కడే ఉంటారు కాబట్టి మేము నేను మేము అక్కడే ఉంటాం, వర్మరాజు గారు అక్కడే ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఎవరు వచ్చినా మేము తీర్చడానికే ప్రయత్నిస్తామండి. అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము దగ్గరుండి చూసుకుంటాం, లోకల్స్ కాబట్టి. అదే ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు అయితే వస్తారు, ఆ ఎలక్షన్ అప్పుడు తిరుగుతారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కనపడుతున్నారు మనకి. అంతెందుకు మేము చూడడానికే అవంతి గారిని చూడడానికి చాలాసార్లు మేము ఆయన వెనకాల తిరిగి ఆయన గెలవ గెలవడానికి కూడా సార్ చాలా వరకు ప్రయత్నించారు.
అయినా ఇబ్బంది.
సార్ మాకే కనిపించలేదు ఆయన. అలాంటిది ప్రజల్లోకి వెళ్ళడం అంటే చాలా కష్టం.
అంటే ఈ గతంలో టీడీపీ పరిపాలించారు, ఇప్పుడు వైసీపీ పరిపాలిస్తున్నారు. అంటే ఈ భీమిలి మారుమూల ఆ మూడు మండలాల్లో ఎటువంటి డెవలప్మెంట్ ఏమైనా కనపడిందా మీకు?
ఏ డెవలప్మెంట్ లేదండి అసలు. వాళ్ళందరూ కూడా అలాగే అంటున్నారు. అసలు వాటర్ తాగడానికి కూడా వాటర్ లేనిది ఇంకేం చేస్తారండి వాళ్ళు. వాటర్ లేదు, కరెంట్ లేదు. కరెంట్ వస్తుందని ఒక ఆయన అయితే మొన్న ఆయనకి ఒంట్లో బాగాలేదు, మేము వెళ్ళినప్పుడు ఆయన చూసి అమ్మ కాంగ్రెసే రావాలి, ఈ ఇది వచ్చిన తర్వాత అసలు వా వాటర్ సరిగ్గా లేదు, కరెంటు ఉండట్లేదమ్మా, ఇంత ఎండలో ఉంటున్నాము, కరెంట్లో కరెంటు కూడా లేకపోతే ఎలాగమ్మా అని బాధపడుతున్నాడు అతను.
మీరు గతంలో సర్వీసు చేశారు, సార్ కూడా వర్మరాజు గారు కూడా చాలా సర్వీస్ చేశారు. ఈ సర్వీస్ వల్ల అన్ని వర్గాల ప్రజలను మీరు ఎలా ఆకట్టుకుంటారు?
మేము సార్ అయితే ఫస్ట్ నుంచి ప్రజల్లో ఉండడానికి ఇష్టపడతారండి. మేము కిందటిసారి అవంతి గారికి సపోర్ట్ చేసింది కూడా అందుకనే, ప్రజల్లో ఉంటారు ఆయన కూడా. ఈ జగన్ కాంగ్రెస్ జ జగన్ వైసీపీ ఉందంటే వాళ్ళు కూడా అందరిలో తిరుగుతారని మేము సపోర్ట్ చేయడం జరిగింది. మీరు జ ఎలక్షన్ అవ్వగానే వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు కానీ ప్రజల కోసం సార్ కూడా చాలాసార్లు వెళ్ళి అడిగారు, ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి సార్కి ఈ దీంట్లో దిగవలసి వచ్చింది. లేదంటే మీకు రాజకీయాల్లోకి అయితే రావాలని లేదు, కానీ లోకల్ సమస్యలన్నీ తీర్చడానికి సార్కి ఫస్ట్ నుంచి రా ఈ ప్రజలన్నా వాళ్ళకి సాయం చేయాలన్నా చాలా ఇష్టం అండి.
లోకల్ సమస్య
ఆ దాని పని మీదే వచ్చారు. మరి
అల్టిమేట్గా చెప్పండి, భీమిలి ప్రజలు మిమ్మల్ని మీరు ఏం కోరుకుంటున్నారు భీమిలి ప్రజల నుంచి?
భీమిలి ప్రజలు ప్రజలందరూ మమ్మల్ని కాంగ్రెస్కి ఓటేసి గెలిపిస్తే మీ సమస్యలన్నీ మేము దగ్గరుండి తీర్చుతామని, మేము నేను సార్ వర్మ గారు కానీ నేను కానీ మేమందరం లోకల్ వాళ్ళమే కాబట్టి ఏం జరిగినా దగ్గరుండి మేము సమస్యలన్నీ తీరుస్తాం. మాకు తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి మేము భీమిలీలోనే పుట్టాము, భీమిలీలోనే పెరిగాం.
అందుబాటు
సార్ వర్మరాజు గారు కానీ అవనివ్వండి కానీ నేను కానీ మా ఫ్యామిలీ అందరూ అక్కడే ఉంటారు. ఏ సమస్య వచ్చినా మేము వెంటనే వెళ్ళి ఆదుకుంటాం.
ఆ, ఇది ఆ, ఈ ఎన్నికల్లో ఆ, స్థానికులు స్థానికేతరుల మధ్య జరిగేటటువంటి ఈ పోరాటంలో ఈ ఎన్నికల్లో భీమిలి కాంగ్రెస్ అభ్యర్థి వర్మరాజు గారికి ఆశీర్వదించాలని భీమిలి ప్రజల్ని ఆ, స్వప్న గారు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ గాయస్తో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ.